భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 99వ జన్మదిన వేడుకల సందర్భంగా ఉక్కునగరం శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో జేసీఐ సహకారంతో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. శిబిరాన్ని blast furnace department head, general manager Uddam Nag ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ సేవలో నిస్వార్థంగా సేవ చేస్తున్న శ్రీ సత్యసాయి భక్తులను ధన్యజీవులని కొనియాడారు. ప్రతి ఒక్క వ్యక్తి తన వ్యక్తిగత జీవితంలో గానీ, వృత్తిలో గానీ నిజాయితీగా ఉండాలని పిలుపునిచ్చారు. శిబిరంలో దేశపత్రునిపాలెంకు చెందిన అట్లూరి శేషగిరిరావు 60వసారి రక్తదానం చేయటం అందరిలో ప్రేరణ నింపింది. సమితి కన్వీనర్ జె రామకృష్ణ, కర్రి శ్రీనివాస్, ఆర్ఏ నాయుడు, కేఎస్ఎస్ రాజు, సేవాదళ్ యూత్ కోఆర్డినేటర్ ప్రకాష్, రామచంద్ర, ఆనంద్, జేసీఐ వైస్ ప్రెసిడెంట్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
35వ స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని ఈరోజు మన మందిరంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రక్తదాన శిబిరాన్ని ముఖ్యంగా మన సత్యసాయి సేవా సమితి యువత మరియు జేసీఐ వారు ఎంతో చక్కగా అందరికీ కూడా కమ్యూనికేట్ చేసి స్వామివారి 99వ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు సత్యసాయి యువత మరియు డోనర్స్ 99 మంది ఈరోజు వచ్చి రక్తదానాన్ని చేసి స్వామికి ఒక ప్రేమ పుష్పాన్ని వారి పాదాల చెంత ఉంచడం జరిగింది. ఇందుకు స్వామివారికి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ మరింత ఇదిగా స్వామివారి 99వ జన్మదినోత్సవ వేడుకల్లో కార్యక్రమాల్లో కూడా అందరూ కూడా పాల్గొని భగవాన్ బాబావారి దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తూ, ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా స్వామివారి అనుగ్రహాన్ని దండిగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో అమ్మ బ్లడ్ డొనేషన్ బ్లడ్ వారు, బ్లడ్ బ్యాంక్ వారు మరియు లైఫ్ షేర్ బ్లడ్ బ్యాంక్ వారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారికి 99 యూనిట్ల రక్తదానాన్ని ఈరోజు ఉక్కునగరం సత్యసాయి సేవా సమితి ద్వారా అందించడం జరిగింది.